Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. గ్రామీణ కరెంట్ ఆఫీసులో మనకి ఏంటంటే పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఈ నోటిఫికేషన్ వదలకండి. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. సొంత రాష్ట్రంలో మీకు ఉద్యోగం అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేయండి. చాలా షార్ట్కట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక డీటెయిల్గా వచ్చినట్లయితే జూనియర్ అసిస్టెంట్ జాబ్స్కి బీకామ్ అలానే మనకు బీబీఏ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టెక్నీషియన్ జాబ్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే IT అలానే 10th class complete చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే మనకి అసిస్టెంట్ జాబ్స్కి డిప్లొమా చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. అదే డీటెయిల్గా వచ్చినట్లయితే ఏజ్ లిమిట్స్ అనేది 1-6-2024 నాటికి మీ ఏజ్ అనేది ఇక్కడ 18 సంవత్సరాల నుంచి అలానే 28 లోపల మీ ఏజ్ అనేది ఉండాలండి. అలానే ఆల్ ఇండియన్ సిటిజన్ అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలానే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీకు తీసుకొస్తాం. అంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉండి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఉన్నటువంటి అలానే మన సొంత రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాలు మాత్రమే మేము ముందుకు తీసుకొస్తుంది Telugu Job Point. మీరు చేయాల్సిన చాలా సింపుల్, గూగుల్ వెళ్ళండి, www.telugujobpoint.com అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తానే మన ఛానల్ నేమ్ అనేది గూగుల్లో .com అనేది వస్తుంది. అక్కడి నుంచి మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు ఈ నోటిఫికేషన్. అలానే కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంది, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే 18 సంవత్సరాల నుంచి 28 ఇచ్చారు కదా, దాంతో పాటు మనం చూసుకుంటే ఎస్ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై కానీ చేస్తుంటే +5 ఇయర్స్, అలానే ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే +3 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా అప్లై చేస్తుంటే 10 ఇయర్స్ వరకు ఇక్కడ అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. అలానే ఇంజనీర్ అసిస్టెంట్ ట్రైనీ జాబ్స్కి 3 ఇయర్స్ అనేది డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఎలక్ట్రానిక్ కావచ్చు కమ్యూనికేషన్లో ఇక్కడ 12 పోస్టులు ఉన్నాయి. క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. అలానే బేసిక్ పే అలానే మంచి శాలరీ ఇక్కడ 24,500 బేసిక్ పే ఉంటుంది. హెచ్ఆర్డిఏ అని కూడా కలిపి మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారండి. ఓకే, ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే టెక్నీషియన్ సికి సంబంధించి ఇక్కడ 10th క్లాస్తో పాటు 1 ఇయర్ అప్రెంటిస్ సంబంధించి మీరు సర్టిఫికేట్ ఉండాలి, లేకపోతే నేషనల్లో అప్రెంటిస్ సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు ఇక్కడ ట్రేడ్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేశారు. అలానే ఇక్కడ శాలరీ కూడా 21,500 ప్లస్ మీకు డిఏహెచ్ఏ అన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. అలానే జూనియర్ అసిస్టెంట్ జాబ్స్కి బీకామ్ అలానే బీబీఏ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ 6 మంత్స్ అనేది ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మీకు పర్మనెంట్ అనేది చేస్తామని తెలియజేస్తున్నారు. అలానే మంచి శాలరీని ఇక్కడ మీరు పొందవచ్చు. మీరు చేయాల్సిన చాలా సింపుల్, గూగుల్ అనేది ఓపెన్ చేయండి, క్రోమ్ బ్రౌజర్ కావచ్చు, అలానే ఎనీ గూగుల్ అనేది మీ మొబైల్ ఓపెన్ చేయండి, Telugu Job Point search చేయండి. సెర్చ్ చేస్తున్న టాప్లో telugujobpoint.com అనేది వస్తుందండి. దాని మీద క్లిక్ చేసి మీరు పూర్తి వివరాలు అనేది మీరు పొందవచ్చు. అలా కష్టపడకుండా ఉండాలనుకుంటే మీరు చేయాల్సిన చాలా సింపుల్, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే మీరు కామెంట్ చేయండి, అక్కడ కామెంట్ చేస్తే నాకు పైన లింక్ అనేది ఉంటుంది, అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మన వాట్సాప్ గ్రూప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్ కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క రోజు కూడా కొన్ని టైంలో వీడియో చేయడానికి అవకాశం ఉండదండి. కాబట్టి మనము అందులో డైరెక్ట్గా మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు చూసి అర్హులైతే మాత్రం అప్లై చేసుకొని జాబ్ అనేది పొందవచ్చు. అలానే స్కీమ్స్ గురించి అంటే మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, స్కీమ్స్ గురించి కూడా మనము ఆర్టికల్ రాయడం జరుగుతుంది. అవి నచ్చాయా లేదనేది కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఒకసారి చెక్ చేసిన తర్వాత మన టెలిగ్రామ్ కూడా వెళ్ళేసి ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.